Welcome back to my channel. ఇంకా స్కూల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాను. వస్తూ వస్తూ అయితే ఏం తెచ్చానంటే ఎగ్స్ అయితే తెచ్చాను. 4 ఎగ్స్ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. ప్రతి కర్రీ అయితే చేద్దాను. ఫస్ట్ అయితే బాయిల్ చేస్తాను. 5 అయితే వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకోటి ఉండాలి ఫ్రిడ్జ్లో, ఒకటి ఎక్స్ట్రా అయితే ఉండాలి. ఇది కూడా వేసేస్తున్నా, 5 వేస్తున్నా. ఒక్కొక్కసారి మా పాప బాయిల్ చేయడంతోనే తింటుంది, మళ్ళీ అది రైస్లోకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఒకటి ఎక్స్ట్రా అయితే వేసాను. ఎప్పుడు అలానే వేస్తాను ఫ్రెండ్స్, ఒకటి ఎక్స్ట్రానే వేస్తాను. ఇప్పుడే వచ్చాము కదా, ఇంకా ఎగ్స్ అయితే ఉడుకుతాయి. ఇప్పుడే పెట్టా. ఈ లోపు అయితే కాసేపు రెస్ట్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేనైతే ఎగ్స్ పైన పెట్టాను కదా, మీతో పాటు నాకు కూడా సర్ప్రైజ్, నాకు సర్ప్రైజ్, మీకు సర్ప్రైజ్. మా సార్కి అయితే షాకింగ్ షాకింగ్ ఏంటంటే గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా మా సార్ ఇప్పుడు వచ్చి పట్టించాలి. ఎగ్స్ అయితే ఉడకలేదు, కొంచెం వాటర్ అయితే హీట్ ఎక్కే అంతే ఉడకలేదు. గ్యాస్ అయితే హోగయా, గ్యాస్ అయిపోయింది. మరి మా సార్ ఏమంటారు, మరి అమౌంట్ ఉన్నాయో లేవో తెలియదు, చూడాలి. ఫోన్ చేసా, వస్తారు కదా, చూద్దాం ఏమవుతుందో. గ్యాస్ పట్టిస్తామా ఈరోజు లేదా ఏమవుతుందో. పట్టించకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం. అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా. అంటే ఈ టైంలో ఉండదు కదా.
అమ్మోళ్ళ
సిద్ధారం
దగ్గర చాలా దూరం.
సిద్ధారం దగ్గర కదా.
సిద్ధార్థం సిద్ధార్థం.
ఒకవేళ గ్యాస్ లేకపోతే అక్కడ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాం, సిద్ధారం అది పక్క నుంచి వస్తాం. వెళ్ళు.
ఎందుకు?
మరి గ్యాస్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అందుకని వెళ్ళు.
ఆయన కొనుక్కుంటావా?
హోంవర్క్ రే ఫస్ట్ నువ్వు ఈలోపు.
నేను నేను నేను
ఎక్కడికి తెచ్చుకుంది కానీ ఇప్పుడు రాయి మరి, డాడీ వచ్చేసరికి ఏ టైం అవుతుంది? రాయి రాయి. నేను చెప్పాను కదా, ఇంకా మా సార్ వచ్చేది గ్యాస్ అయితే తెచ్చారు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడే ఉంటాం, ఇంకే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం. గ్యాస్ ఒకవేళ టైం అయిపోయింది కదా, 5 తర్వాత కదా అయిపోయింది. ఇంకొకవేళ లేకపోతే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు గ్యాస్ అయితే ఉంది. సో ఇంకా ఇప్పుడైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇంక ఎగ్ కర్రీ అయితే చేసేద్దాం. ఆల్రెడీ ఎగ్ పోయిన పెట్టాం కదా. ఏం చేస్తున్నావు?
కరుగుడు ఇదేంటిది? ఇది వెళ్తుంది పైన.
మమ్మీ హెల్ప్ చేస్తున్నావా? వర్క్ చేస్తున్నావా? నీకు ఇష్టమై చేస్తున్నావా? నీకు అలా అలవాటు ఇష్టమని చేస్తున్నావా? మమ్మీ హెల్ప్ చేయాలని చేస్తున్నావా?
మమ్మీకి హెల్ప్ చేయాలని.
అబ్బా ఒక నిమిషం.
స్టార్ట్ చేస్తా. అన్నింది లెక్క చేతువే.